Welcome to light weight terrace garden. మనం చూస్తున్నది తోటకూర అండి. అయితే 10 ఫీట్ వరకు పెరుగుతుంది. చూడండి దీని కాండం ఎంత దొడ్డుగా ఉందో, ఇంకా పెరుగుతుంది. ఇది ఓన్లీ 5 ఇంచ్ మట్టిలో పెరిగి బ్యాలెన్స్ అవుట్ అవుతుందని తీసేశాను. చూడండి, ఒక్క చెట్టు ఉంటే చాలు గుబురుగా పూస్తుంది, ఆకు అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. విత్తనం అనేది కూడా రెడీ అయింది ఇది. చూడండి, అయితే చెట్టు అనేది ఇప్పుడు తీసాను. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓన్లీ 5 ఇంచ్ మట్టిలో పెరిగింది ఇది. మనం ఇంకా నేలలో కానీ ఇంకా టబ్లలో పెడితే దాదాపు ఇంకెంత పెరుగుతుంది అన్నది ఆలోచించండి. దీని వేర్లు కూడా చూసిరా ఎంత బాగా వచ్చాయో. ఓకే, 10 ఫీట్ తోటకూర గ్రీన్. చూసారు కదా ఎలా ఉందన్నది కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ సీడ్ అనేది లభించును. మనం చూస్తున్నది లాంగ్ బీన్స్ అండి, గ్రీన్ లాంగ్ బీన్స్ అంటాము. ఎంత పొడుగ్గా ఉన్నాయి చూడండి, ఒక్కొక్కటి ఫిట్ పైన ఉంటాయి. ఈ రోజు అయితే హార్వెస్టింగ్ చేద్దాం. అయితే కొన్ని కొన్ని ఇప్పుడు స్టార్ట్ అయినాయి కదా, కొన్ని రోజులైనా ఇంకా చాలా కాస్తాయి. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి, తెంపుదాం. గుత్తులు గుత్తులుగా కాస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క విత్తనం వేస్తే ఎప్పటికీ మనకు ఉండిపోయే గ్రీన్ లాంగ్ బీన్స్ ఎంత బాగున్నాయో. ఇంత చిన్న చెట్టుకే ఎన్ని కాయలు కాసాయి. తీగ కూడా పారుతుంది, బుషిగా కూడా పెరుగుతుంది. మనం తీగ కడితేనేమో తీగ పారుతుంది. ఇది కిందనే ఇలాగే ఉంచాను. చూడండి ఎంత బాగా కాస్తుందో. చూడండి ఎంత ఘనం వెళ్ళాయో. ఇదంతా తెల్ల గడిచేయాలండి. మొత్తం హార్వెస్టింగ్ రెడీ అయింది, పర్ఫెక్ట్ సీడ్ అయింది. చూడవచ్చు, సీడ్ అంతా రెడీ అయింది. ఇది నల్ల నల్లగా ఉన్నదంతా సీడ్ అండి. ఓకే, ఇగో ఇక్కడ చూసారా, ఇది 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 సీడ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు మనం తీయలే అనుకో, ఈ విత్తనం అంతా కింద పడిపోతుంది, అందుకని తీస్తున్నాను. ఇప్పుడు ఒకటే బంచ్ ఇది మొత్తం కలిపి, ఇదంతా కలిపి ఒకటే చెట్టు, ఒకటే చెట్టు ఎంత వేర్లతోనే అయిందో చూడండి. చూసారా? అయితే దీనిలో ఒక ముల్లంగి ఉంది. అయితే ఈ సీడ్ అనేది ఇప్పుడు రెడీ ఉంది. కూర చూడండి ఎంత బాగా వస్తుందో, పురుగు లేకుండా ఒకటే చెట్టు ఎంత బాగా పూస్తుందో చూడండి. ఈరోజు అయితే హార్వెస్టింగ్ కట్ చేయి. చూడండి, ఇట్లా కొమ్మలు కొమ్మలు ఇడ్చుకుంటే మళ్ళీ వస్తాయి. గిట్ల తెంపు సప్న. అయితే ఈ చుక్కకూర అనేది ఇవి వీటితోనే కట్ చేసుకొని తింటే ఇందులోనే పులుపు అనేది ఉంటుంది, దీంతోనే టేస్ట్ అండి.
ఎందుకు అక్క ఇగుర్లు వస్తాయి?
మేమైతే కాడలతో సహా తింటామండి, ఎందుకంటే ఇందులోనే పులుపు అనేది ఉంటుంది. కానీ రైనీ సీజన్లో మాత్రం ఇది తినకూడదు, మోషన్స్ అవుతాయి.
ఇప్పుడు తినద్దు.
వర్షాకాలంలో అయితే తినొద్దండి, మా సైడ్ అయితే వర్షాకాలంలో తినమండి. ఓకే, ఇప్పుడు కొంచెం ఎండలు ఉన్నాయి కనుక తినవచ్చు, కానీ ఈసారి వర్షాకాలం వర్షాకాలం తిరగలేదు నేను. ఓకే, ఎలా ఉందనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇదైతే చెమ్మకాయలు పిచ్చుకపొట్ల తెంపాము. అలాగే రెడ్ లీవ్స్ గోంగూర కూడా హార్వెస్టింగ్ చేస్తున్నాము. చూడండి, ఒకటే చెట్టు ఎంత బాగా పూస్తుందో. ఇది ఒకటే చెట్టు రెడ్ లీవ్స్ గోంగూర తెంపు. ఇప్పుడైతే రెడ్ లీవ్స్ గోంగూర కొంచెం తెంపాము, ఇంకా తెంపుతూనే ఉన్నాం. అది లే ఆకు చూడండి ఎంత బాగుందో. ఇంకొంచెం లేట్ అయితే ఇక మళ్ళీ మనకు పురుగు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా, అందుకని లేతగా ఉన్నప్పుడే తెంపేసుకొని పచ్చడి కానీ మరియు చట్నీ కానీ పప్పు కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి. చూసారు ఎంత బాగున్నాయి రెడ్ లీవ్స్ గోంగూర.